ఇటు జగ్గారెడ్డిపై కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే Kotha Prabhakar Reddy విమర్శలు చేశారు. మంత్రులు కమీషన్ ఇవ్వడం లేదని జగ్గారెడ్డి ఏడుస్తున్నారని అన్నారు. మంత్రులు అన్ని పనుల్లో దోచుకుంటున్నారని జగ్గారెడ్డి బాధ అని, రైతు సమస్యలపై జగ్గారెడ్డి బాధపడితే బాగుంటుంది అని చెప్పి Kotha Prabhakar Reddy అన్నారు.
ఇంకొక ఆయన జగ్గారెడ్డి ఉంటాడు, పెద్ద పెద్ద డైలాగులు కొడుతుంటాడు ఆయన. ఆయన కూడా పర్సంటేజ్లు ఇవ్వలేదట, వీళ్ళే వంచుకుంటున్నాడని నేను మైక్ పట్టుకొని ఏడుస్తుండ ఆయన. మా రైతుల కోసం అన్న ఏడు, కనీసం రైతుల కోసం అన్న పోయి సీఎం దగ్గర చెప్పు, మంత్రి దగ్గర చెప్పు, మైక్ పట్టుకొని నిన్న కళ్ళకి నీళ్ళు కారుతున్నాయి ఆయనకు. నేను జాగలు అమ్ముకున్నా, భూములు అమ్ముకున్నా, నాకు ఇవాళ రేపట్ల జిల్లాల పర్సంటేజీలు పంచుకుంటుర్రు, నాకు ఒక్క రూపాయి కూడా ఇస్తలేదని చెప్పి అందరు చూసిర్రు నిన్న టీవీలలో. ఏడ్చిండా లేదా? ఇవాళ పరిస్థితి కాంగ్రెస్ వాళ్ళది కాదు. కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే తన్నుకుంటున్నారు ఇవాళ.
Taste Daily. Taste the Daily.
ఇంకొక ఆయన జగ్గ.
మంత్రులపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే Kotha Prabhakar Reddy మండిపడ్డారు. ఇటు జిల్లా ప్రాజెక్టులపై ఉత్తమ్ ఒక్క రివ్యూ కూడా చేయలేదని ఆయన అన్నారు. ఇటు కమిషన్లపైన కూడా మంత్రి దామోదర దృష్టి పెట్టలేదు అంటూ కూడా ప్రభాకర్ రెడ్డి అంటున్నారు. ఇటు మెదక్ జిల్లాని దామోదర పట్టించుకోకపోవడం వల్లే ఇలాగే తయారైంది అని చెప్పి ఆయన అంటున్నారు. మెదక్ కలెక్టర్ కాంగ్రెస్ కార్యకర్తలా మారారని ప్రభాకర్ రెడ్డి కౌంటర్ వేశారు. కలెక్టర్ గాంధీ భవన్ స్క్రిప్ట్ చదువుతున్నారని అన్నారు Kotha Prabhakar Reddy. ఇటు జగ్గారెడ్డిపై కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే Kotha Prabhakar Reddy విమర్శలు చేశారు. మంత్రులు కమిషన్ ఇవ్వడం లేదని జగ్గారెడ్డి ఏడుస్తున్నారని, ఇటు మంత్రులు అన్ని పనుల్లో దోచుకుంటున్నారని జగ్గారెడ్డి బాధ అని చెప్పి ప్రభాకర్ రెడ్డి అంటున్నారు. రైతు సమస్యలపై జగ్గారెడ్డి బాధపడితే బాగుండేది అని చెప్పి Kotha Prabhakar Reddy అన్నారు.